Doctor Vijayabhasker, chairman, orthopaedic surgeon. ఈరోజు మనం మోకాలు అరిగితే ఎక్స్రేలో ఎలాగా ఉంటుంది అన్నది మనం ముఖ్యంగా తీసుకుంటే, ఆ, ఎముకల ఎక్స్రే తీసినప్పుడు, ఏపీ అండ్ లాటరల్ పొజిషన్ తీసినప్పుడు యూజువల్గా six to eight mm gap అనేది బోన్కు బోన్కు మధ్యలో కనబడాలి. కానీ ఎక్స్రేలో మోకాలు అరిగిన తర్వాత ఆ స్పేస్ క్రమేణా six to three two mm, sometimes మొత్తం స్పేసే కనబడదు. ఆ అందులో లోపల సైడ్ మోకాలు భాగంలో మొత్తానికి పొర కొలాప్స్ అవుతుంది. అంటే పొర లేకుండా ఎముకలు దగ్గర రాసుకొని ఉంటాయి కాబట్టి మనకు స్పేస్ దొరకదు. స్పేస్ రెండు ఎముకల మధ్యలో స్పేస్ కనబడదు. తద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మోకాల్లో కార్టిలేజ్ అరిగిపోవటం వల్ల, ఈ కార్టిలేజ్ అరిగిపోవటం వల్ల ఈ ఎముక ఈ ఎముక ఒక దగ్గరికి రాసుకుంటుంది. తద్వారా మనకు స్పేస్ కూడా కేవలం one to point one percent ఉండటం వల్ల దాన్ని మనం వెల్ ప్లాన్ చేసుకొని టోటల్ నీ రీప్లేస్మెంట్ అన్న సర్జరీ చేస్తారు. సో కార్టిలేజ్ ఎప్పుడైతే అరిగిపోతుందో ఈ రెండు ఎముకల మధ్యలో స్పేస్ తగ్గడం అనేది మనకు ఎక్స్రేలో కనబడుతుంది. అంతేకాకుండా స్టెబిలిటీ టెస్ట్లు కూడా చేసుకొని ఆ, నీ యొక్క పొజిషన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇలా మనం మోకాల్లో స్పేస్ తగ్గటం వల్ల, అంటే ఆ డిస్క్ స్పేస్ తగ్గటం వల్ల మనకు రెండు ఎముకలు దగ్గరగా వచ్చి గ్యాప్ లేనట్టుగా కనబడుతుంది.